ఏడు మండలాల కోసం మీరు మా ఆంధ్రాలో కలిపితేనే నేను ప్రమాణ స్వీకారం చేస్తా అని మొన్నటి టీ టీడీపీ అంటే ఏది తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సమావేశంలో ఆయన మాట్లాడిండు. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు హైదరాబాద్ మీద కన్ను పడుతున్నది. ఈ హైదరాబాద్ మీద కన్ను ఎట్లా పడుతున్నది అనేది చెప్తా వినండి. ఒకటి, వీళ్ళ టార్గెట్ మొదటగా కేసీఆర్ను అరెస్టు చేయాలి ఒకటి. రెండోది, హైదరాబాద్కు సంబంధించి ఏది ఢిల్లీ తరహాకు సంబంధించి కేంద్రం ఆధీనంలోకి తీసుకునే హైదరాబాదును మరొకసారి ఇలాంటి కుట్రలు కూడా జరుగుతూ ఉన్నాయి. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, తెలంగాణ ప్రాంతం మీద కుట్రలు కుతంత్రాలు జరుగుతూ ఉంటే ఇప్పటి వరకు కనీసం ఎవరూ స్పందించరు. నేనేం ఏమని చెప్తున్నా, తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఈ రాష్ట్రంలో జరుగుతున్న వాటిని మనం పరిశీలిద్దాం నిశ్చింతగా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అధికారం వచ్చింది, అధికారం వచ్చిన తర్వాత పరిపాలన మీద పెట్టాల్సిన వ్యక్తులు ఈరోజు ప్రజలను హేళన చేస్తూ, రైతులను అవమానిస్తూ రకరకాలుగా కూడా ఇబ్బందుల పాలు చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, ఇక్కడ కేసీఆర్ను వ్యక్తిగతంగా అరెస్టు చేయాలనే ఆలోచన ఎందుకంటే ఓటుకు నోటు కేసులో నన్ను అరెస్టు చేసిండు కాబట్టి కేసీఆర్ను ఒక్కరోజైనా ఒక గంట అయినా జైల్లో ఉంచితే చాలనే తన కోరిక, రాక్షస ఆనందం. దానితో పాటుగా కేటీఆర్ను హరీష్ రావును ఎట్లనైనా అరెస్టు చేయించాలి, ఇగో ఇలాంటి లంగకథలన్నీ పడుతున్నారు. తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ ఆలోచించాలి. ఈరోజు మీరు ఒక్కటే మాట ఆలోచించండి, పది సంవత్సరాల తెలంగాణ అభివృద్ధి, నేను చెప్తా ఉన్నా పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరగని అభివృద్ధి కేవలం పది సంవత్సరాలలో జరిగింది. ఈ పది సంవత్సరాలలో నిజంగా గనక ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తులు ఎవరన్నా అవినీతి చేస్తే దాన్ని రాజ్యాంగం ప్రకారం చూసుకుందాం, న్యాయస్థానాలని పోలీసు వ్యవస్థ ఉన్నది. కానీ ఈరోజు అకారణంగా ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీ పతనం. ఒక ప్రాంతీయ పార్టీ దేశంలో ఉండద్దు, ఈ రాష్ట్రంలో ఉండద్దు, ప్రాంతీయ పార్టీలు అనేది కనబడకుండా ఉండేందుకు వాళ్ళు కుట్రలు కుతంత్రాలు చేస్తున్నారు. కాబట్టి మీరందరూ ఆలోచించాలి. ఈరోజు కల్వకుంట్ల చంద్రశేఖరరావు కానీ, కల్వకుంట్ల తారక